అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. లుక్మాన్ తన కుమారునికి హితబోధ చేసిన విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకో. అప్పుడు అతను ఇలా అన్నాడు, కుమారా, దేవునికి భాగస్వాములుగా ఎవరినీ చేర్చకు. నిజమేమిటంటే ఇతరులను దేవునికి భాగస్వాములుగా చేర్చడం పరమ దుర్మార్గం. కుమారా, ఒక వస్తువు ఆవగింజంతటైనప్పటికీ అది కొండరాయిలో గాని, ఆకాశాలలో గాని, భూమిలో గాని ఎక్కడ దాగి ఉన్నప్పటికీ అల్లాహ్ దానిని బయటకు తీసుకువస్తాడు. ఆయన సూక్ష్మగ్రాహి మరియు సర్వజ్ఞుడు. కుమారా, నమాజ్ను స్థాపించు, మంచిని ఆజ్ఞాపించు, చెడు పనుల నుండి నిరోధించు, ఏ కష్టం కలిగినా దానికి సహనం వహించు. ఈ విషయాలు ఎంతో గట్టిగా ఆజ్ఞాపించబడిన విషయాలు. ప్రజలతో ముఖం ప్రక్కకు తిప్పి మాట్లాడకు, భూమిపై నిక్కుతూ నడవకు. అహంభావి బడాయికోరు అయిన ఏ వ్యక్తిని అల్లాహ్ ప్రేమించడు. నీ నడకలో సమమైన తూకం పాటించు. నీ కంఠస్వరాన్ని కొంచెం తగ్గించు. అన్ని స్వరాల కంటే అతి చెడ్డ స్వరం గార్ధబాల స్వరం.